హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు ఇలా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటారు, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. దోస్తులు, మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి. అదేంటి అని అంటే, వీడియో చూసినాక లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. అట్లనే లైక్ కొట్టి హై పాయింట్స్ అనేవి కూడా ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగురు ఆగురు దోస్తులు, ఈ మధ్య మన సబ్స్క్రైబర్లు మంచి మంచి కామెంట్లు పెడుతారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. చాలా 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 thanks ఉల్లా అందరికీ. నిన్న పెట్టిన టూ వీడియోస్కి అయితే ఫుల్ సపోర్ట్ వచ్చింది మా నుంచి. ఇంకా ఈ రోజు పెట్టిన వీడియోస్ కూడా ఇలానే సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాము. సరే సరే పదండి. పొద్దెక్కింది, తల్లి పిల్లలు ఇంకా లేవలేదు, బర్రె లెక్క వన్నట్టుర్రు. ఏమైందే ఓ పిల్ల, ఎవరినో తిడతావేమే? మీ అత్త ఇట్లా లేవలేదా? ఏడవ్వా ఇంకా లేవలేదు, తల్లి పిల్లలు ముదురుకొని జోరుగా వండుకుర్రు. అదేంది మీ ఆడపిల్ల వచ్చినాదే? అవునవ్వా, నిన్న పొద్దుగాల వచ్చింది, ఇక చలి చలి పెడుతుందని అమ్మ పండుకోవే బయటికి పోయి ఏం చేస్తావు అని బిడ్డలు ఎవరినిస్తలే తల్లిని. అందుకే తల్లి పిల్లలు ముదురుకొని వండుకుర్రు. ఇక గాయదాన్ని నేను చేత చేస్తాను అనుకున్నా కదా, ఇక ఆమె చూసుకుంటా తీయ నీకెందుకు అని అంటుంది. ఇక దాని తెలివి మీకు ఎరగనే కదా అక్క. టైము ఎనిమిది దాటిపోతుంది, ఇంకేం సాలుందే. బయటికి వచ్చినంతసేపు ఎండ పడక కూర్చుంటే ముద్దుగా ఎండ కొడుతుంది. అవ్వ ఇంకా వండుకొని ఉంటారు. ఆయన మీ ఆడపిల్ల వారానికి ఒకసారి వస్తూనే ఉంటది మీ అమ్మగారింటికి. అత్తగారింటి కంటే కంటే అమ్మగారింటి కంటే ఎక్కువ ఉంటట్టుంది కదా. ఆ అవునక్క, ఇక గట్లనే ఎవరన్నా అన్నారనుకో తల్లి పిల్లలకు సుర్రున సూరెత్తది. ఆ ఏందమ్మా నిజంగా పెళ్ళయి రెండేళ్ళకి ఎక్కువ అయితే లేదే. ఇక గప్పటి సంది ఎప్పుడు చూడు గిన్నె కనిపిస్తుంది పోరి. మరి పిల్లలు అయితే లేరు పిల్లలు అయితే లేరు అంటే ఈ అమ్మగారింటి కాడనే ఉంటే ఏడంగా అవుతారే పిల్లలు. ఆగో ఇంత పొద్దుగాల ఏం పని పట్టలేదా ఇంట్లో? బోడ ముఖం దాంతో సోది పెడుతున్నావు. నాడు నాడు ఇంట్లో పని ఏడు దాన్నే ఉంది ఇవాళ ఆదివారం ఇంకా. ఆగో చూసినావా అవ్వ, ఆ శంకిని లేస్తే లేస్తేనే నా గురించి మొత్తుకుంటది. సరే సరే అవ్వ పో పో, మళ్ళీ కలుద్దాం గాని. ఈ అవ్వ పొద్దు పొద్దుగాల నీ జోలికోవడానికి వచ్చిందానే బోడ ముఖం దానా అని పొద్దు పొద్దుగాల నీ నోటి నుంచి పడాల్సి వస్తుంది. ఈ అవ్వ నడు నడు, ఇంకేం చూస్తున్నావు దిక్కులు? వస్తున్నా వస్తున్నా, గాయ చేత చేస్తానుకు వస్తున్నా. నువ్వు నీ బిడ్డనేమో పొద్దెక్కిందాకా వండుకోర్రి, మీరు లేచేసరికి తిండి తయారులో పెడతా, ఇక లేచి కడుక్కొని తిందురు కానీ నడు నడు చేసి పెడతా. ఆగో ఏందే ఏనాడో ఒకనాడు నా బిడ్డ అమ్మగారింటికి వస్తే నిమ్మలంగా చూసుకోవేందే, ఏదో ఒకటి సూటిపోటు మాటలని బాధ పెడతావేందే నన్ను నా బిడ్డని. ఆ నీకు ఇట్లా మీ అమ్మగారింటికి పోతే గిట్లనే చేస్తే మంచిగా ఉంటుందా అని చెప్పు. నేను నీ లెక్క నీ పిల్లలే కనుకుంటున్నావా? మా అమ్మగారింటికి పోయినప్పుడల్లా పొద్దుగల నాలుగు గంటలకు లేచి పనులన్నీ తీర్చుకుంటా. మా అమ్మ మా అయ్య లేచేసరికి అన్ని విధాల వంటలు చేసి పెడతా, అన్ని పనులన్నీ తీర్చుకుంటా. నీ బిడ్డ లెక్క అనుకున్నావా? ఏమైనా వస్తుంది బెడ్ మీకే లేవనే లేవది, గాయ దాని చేత చేసి పెడతాను నేనున్నా కదా. పుణ్యానికి చేసిన తిండి తింటది, పర్రోలే వంటది, ఇంకేం పనమ్మా నీకు నీ బిడ్డకు? ఇక నాకంటవా మా అమ్మగారింటి కాడ వదినే మరదళ్ళు నాకు ఎవరు లేకపాయ్. ఇక చేస్తే మా అమ్మనే చేయాలి, లేకపోతే నేనే చేసుకోవాలి. ఇక అందుకే నేను నీ బిడ్డ లెక్క వండుకోను. అబ్బో అంతేనా? నా బిడ్డకున్న పని వాళ్ళ అత్తగారింటి కాడ ఉన్నట్టు నీ అత్తగారింటి కాడ ఉంటే నీకు చింతపండుగా ఆడుతుండే. నీకేం పని లేదు, మీద మీద తిరుగుతే దానికి నీకు అంత శరం వస్తుందేమే.
అబ్బో ఏం పనమ్మా, పక్కున వలిగిపాయే పుణ్యానికి వచ్చిన తిండి. ఇక వాళ్ళు వీళ్ళు వాళ్ళ అత్త మామ ఇక వాళ్ళ ఆయన నిందాలు తెచ్చి పెడుతుంది, బర్రెలు తింటది పంటది. ఇంకేం పనమ్మా, నిందాలు వాళ్ళ అత్తనే చేసి పెడుతుంది. ఇక మన పల్లెటూరులో అంటూ ఉండదు కదా నీ బిడ్డ కాడ పట్నంలా. ఇక పని మనిషి వచ్చి అంత పనులు చేసిపోతుందంట. నాకేమో సక్కిలు వలుకుతున్నావు నా దగ్గర. బిడ్డ సంధ్య లేవరాదమ్మా, లేచి కడుకుందువులే. ఇవాళ ఆదివారం కదా, ఏం తెమ్మంటావు చెప్పు, మీ నాయనను ఫోన్ చేసి తెమ్మంట గాని. అబ్బో బిడ్డ వచ్చినప్పుడే ఆదివారం అని యాదికొస్తుంది. ఇక కోడలు ఉన్నప్పుడు మరి కోడలు ఏం తింటుందో, ఆదివారం ఇంత చికెన్ అన్న పట్టుకొస్తాము మటన్ కాకున్నా సరే అని ఒక్కసారి ఇట్లా అన్నది. కానీ బిడ్డ రాగానే చూడు తెయ్య తెయ్య ఆడుతుంది. అమ్మా మటన్ తినక చాలా రోజులైతుంది, మటను అట్లనే చికెన్ లివర్ ఫ్రై చేసుకుందామే, నాయనకి ఇవి రెండు పట్టుకొని రమ్మను. సరే సరే బిడ్డ, చాలా దినాలు అవుతుంది కదా నువ్వు ఇంటికి రాక. సరే సరే తీసుకురమ్మంట మీ నాయనకు ఫోన్ చేసి. సిగ్గు లేదు, సిగ్గు తప్పిన దానికి దానికి పానమే మంచిగా లేదు. పిల్లలు అయితే లేరని ఆ దవాఖాన ఈ దవాఖాన తిరుగుతుంది, మందులు గోళీలు వేసుకుంటుంది. ఇంకా లివర్ ఫ్రైలు కావాలి, మటన్ కావాలి, చికెన్ కావాలని ఎట్లా గారి ఇల్లు ఇస్తుంది చూడు. ఏమన్నా చేసుకోనమ్మా నాకెందుకు. హలో, ఆ ఏడున్నవయ్యా?
ఆ ఊర్లోనే ఉన్ననే, ఏమైంది చెప్పు.
ఆ ఏం లేదయ్యా, ఇవాళ ఆదివారం కదా, ఇక బుజ్జమ్మ వచ్చినందుకు ఇక కిలో మటన్ పట్టుకరా, అటనే అర్ధ కిలో చికెన్ లివర్ అంటే పట్టుకరా, చికెన్ లివర్ ఫ్రై తినబుద్ధి అవుతుందంట బుజ్జమ్మకు, సరేనా?
ఆరే ఆమె పానమే మంచి లేదు, గోళీలు మందులు వాడుతుంది వాళ్ళ అత్తగారింటికాడ, వాళ్ళ అత్తగారు అక్కడ ఇక్కడ చూపిస్తురు అని పడితివి. మళ్ళీ మన ఇంటికి రాగానే అది ఇది తినిపిస్తానంటున్నావు. గోళీల మీద మంచిది కాదు, ఏమొద్దుకో.
అయ్యో గట్లంటవేందయ్యా, ఆ పోరి పానం అంతా వీటి మీదనే ఉంది. ఇక రాక రాక వచ్చినప్పుడు అన్నిందాలు అడిగినవి చేసి పెట్టాలి కానీ నువ్వేంది వద్దంటే వద్దంటున్నావు. ఏం కాదు, గోళీల మీద గీ కౌసు కూర తింటే ఏమవుతుంది, అవేమైనా చెట్ల మందులా ఏంది?
ఏమో అమ్మ నీకేర్క, వాళ్ళ అత్తగారింటికాడనేమో మందులు పడుతుందమ్మా అన్నట్టే ఉండే, వీడికి వచ్చినాక మందులన్నీ బంద్ చేసి ఇవన్నీ తింటే మంచిగా ఉండదు. ఏమొద్దుకోవే తల్లి, సప్పుడు దాకా ఊకో. మళ్ళీ ఏమైనా అయితే ఇక అల్లుడు మనకి ఫోన్ చేసి మనల్ని తిడతాడు, ఎందుకు వచ్చిన బాధ, ఊకోరాదు.
ఏం మన ఇంటికాడ తిన్నది వాళ్ళకి మెరక, వాళ్ళకి ఎరక అవుతా చెప్పు. సపదట్ట పట్టుకొని రారాదు నువ్వు, పిల్ల పానం అంతా దాని మీదనే గుంజుతుందంటే నువ్వు తేను తేను అని అంటావు.
సరే సరే తీ, మరి తీసుకొస్తా.
ఆ మంచిది అమ్మ. మటన్లకు పూరీలు చేయరాదే, కమ్మగుంటాయి. నేనే వేస్తా బిడ్డ, వదినతో చేపిస్తావు. అది పొద్దుసంది ఏం పని ముట్టలేదు, ఇక ఉతగానే కూర్చుంది. పూరీలు అన్నది ఏడ పిండి ఉంది అని చెప్తా చేసి పెడుతుందేమో తియ్యి. సరితా, ఆ ఏందత్తమ్మా ఏంది? ఓ అమ్మో అంత రూబాబుగా మాట్లాడుతున్నావేమే? ఏం లేదు ఏం లేదు, అట్లా సడన్ గా వచ్చింది కానీ ఏమైంది పిలిచినావు? ఇగో సంధ్య కంట పూరీలు తినబుద్ధి అవుతుందంట, ఆడ కిల్లంత పూరి పిండి ఉన్నట్టుంది, జర పూరీలన్నా చేసి పెట్టరా అదే, ఆ పూరి తినబుద్ధి అవుతుందంట. అబ్బా మీరేం చేస్తారత్తమ్మా, తల్లి పిల్లలు ఉత్తగానే ఉన్నారు కదా. ఆ నువ్వు విసుకు సంధ్య చేస్తుందేమో. ఇక నేను ఎంత చేయాలి చెప్పు, పొద్దుగాల లేచిన సంధి పని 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 ఒకటే పని జరిగినా మీరేం ఉత్తగా ఉలామే ఉన్నారు కదా, ఇంకా అన్నిందాలు చేసి పెట్టాలా అమ్మ మీకు? చేసుకోరు చేసుకోరు, నా నుంచి అయితే తల్లి.
అమ్మ ఆమె చేయదంట, ఊకోరాదే, మనమే చేసుకొని మనమే తిందాం. తినురి తినురి, మీ పూరీలకు నేను ఆశపడతా అనుకుంటావా? ఆయన మందులు వేసుకుంటాక పూరీలు నూనె వస్తువులు తింటేందుకు నీకు ఏం అనిపిస్తలేదా సంధ్య? ఇక మంచి చెప్పినా నీకు కష్టమే కానీ ఇక మీ అమ్మకు నీకు ఇష్టమైనాక నేను చెప్తే మీరు తింటారా? సరే సరే చేసుకొని తినుర్రి, నాకేందంట. ఓ అమ్మో, ఇంట్లో కోడలు అయినప్పుడు ఏది చేయమంటే అది చేయాలి, నేను చేయను మీరే చేసుకోరి, ఊళ్ళో ఆమె ఉంటారు కదా అని మీరు మీదకి వచ్చి మాట్లాడుతున్నవేమే, బాగా బలిసిందే నీకు. వాళ్ళు వచ్చి ముచ్చట పెడుతురు, ఏమేమి నేర్పిస్తుర్రో ఏమేమి ఎక్కిస్తుర్రో నా గురించి నా పిల్ల గురించి, అందుకే గింత రుబాబు మాటలు మాట్లాడుతున్నవే, నాకు ఎరకలేదా? అయినా మంది చెప్తే నేను ఇంటనుకో నాకు ఏం లేదనుకుంటున్నావా? అయినా నేను చిన్న పిల్లనా ఎట్లా మరి? పెంటమ్మా ఏం చేస్తురు చెల్లె? ఆ ఏం లేదక్క, చాయ్ తాగినవా? ఏడమ్మా ఇంకా తాగలేదు. అయ్యో సంధ్య ఎప్పుడు వచ్చినావమ్మా, బాగున్నావా? ఆ బాగున్నా బాగున్నా పెద్దమ్మా, బాగున్నారా మీరు? ఆ బాగున్న బిడ్డ. ఆవు గాని అల్లుడు వచ్చిందా, నువ్వు ఒకదాని వచ్చినావా బిడ్డ? ఆ నేను ఒకదాన్నే వచ్చిన పెద్దమ్మ, అల్లుడు ఏం రాలేదు, అల్లుడు చాలా బిజీగా ఉంటాడు కదా, ఆయన వస్తాడు. అవును బిడ్డ, అల్లుడు ఎన్నడూ రాంగ చూడలేదు, నువ్వెప్పుడు ఈడనే ఉంటట్టు కనిపిస్తావు కానీ అల్లుడిని తీసుకురావేంది బిడ్డ? మరి తీసుకురావచ్చు కదా, నిమ్మలంగా రెండు దినాలు ఉండిపోతాడేమో. అమ్మో ఆయన రాడక్క, ఇల్లు ఇడిస్తే పిల్లి కడుతుంది ఆయనకి ఏమనుకుంటున్నావు? ఇక పట్నంలో ఉన్నట్టు పల్లెటూర్లలో ఉండదని ఇక పిల్లగాడు చాలా నచ్చడు మన ఊరిని, ఇక అందుకే రాకున్నా సరే నాయన నా బిడ్డ నన్ను పంపి అని నేను తోలుకొచ్చుకుంటాక్క వారానికి ఒకసారి. ఆవు గాని సంధ్యమ్మకు ఏమని ఉన్నదా అని మరి? ఎక్కడదక్క ఇంకా ఏం లేదు, ఏమోపా ఆ దేవుడు ఎన్నడిస్తే అన్నడే అవుతుందేమో. ఇక పిల్లలైతలేరు పిల్లలైతలేరు అని ఒకటే టెన్షన్ పడి ఏమికి ఏ పక్క ఏ ఇచ్చి నడిస్తాడేమో అప్పుడే తీసుకుంటా అయిపోతుంది. ఒకటే పని దావకండ తిరుగుడు దేవుళ్ళ చుట్టూ తిరుగుడే సరిపోతుంది. ఆ లత్త చాలా నయమక్క, ఆడికి ఈడికి తిప్పుతూనే ఉంటుంది, ఆడ ఈడ చూపిస్తూనే ఉంటారు ఆ లత్త అలా మొగడు. ఎందుకు అనాలి కానీ ఇక నా దగ్గరకు వస్తే నేను చాలా లాపర్వ చేస్తా. అయినా నా బిడ్డ చిన్న పిల్ల అమ్మ, ఇప్పుడే పిల్లలు కానీ ఏం చేస్తుందమ్మా, మీకు మస్తుగా టైం ఉంది అని నేను అంత కేర్ తీసుకుంటలేనక్క. ఏమైనా వాళ్ళకి చాలా చింతుంది, నా కోడలికి పిల్లలు కావాలి దబ్బున కావాలి దబ్బున కావాలని మస్తు టెన్షన్ పడుతుంది అక్క. ఇంకా మరి ఉండదా పెంటమ్మ, ఎవరికైనా పెళ్ళైన కొత్త పెన్ పిల్లలే నెల తప్పుతురు, నెల కాకముందుకే. ఇక పెళ్ళయి రెండు సంవత్సరాలు అవుతుంది, ఎవరికైనా బాధ అనిపించదారా మరి? ఇక ఓ అమ్మ సంధ్యమ్మ, నువ్వు గోళీలు మందులు వాడుతున్నవేమో కానీ ఇక చెడ్డపాట వస్తువులు కౌసు కూరలు నూనె వస్తువులు ఏం తినకు బిడ్డ, జర జాగ్రత్తగా పత్యం చేస్తేనే ఇక పిల్లలు దబ్బునవుతారు. ఇక లేకుంటే నా ఇష్టం వచ్చిన తిండి తింటా, ఫాస్ట్ ఫుడ్లు ఫ్రైడ్ రైసులు నూడిల్స్లు తింటా, ఇక నూనె వస్తువులు అవి ఇవి టిఫిన్లు బొఫిన్లు తింటా అంటే కాని పని బిడ్డ చెప్తున్నా. ఏ ఏం తినదక్క, గసంటి జోలికే పోదు. ఏ ఎన్నడో ఒకనాడు వస్తుంది కదా అని నేను ఇంత పావు కిలో మటన్ తెచ్చి వండిపిచ్చి ఇన్ని రొట్టెలు చేసి తినిపిస్తాక, ఏ నూనె వస్తువులు అవి ఇవి ఏముంటది. ఆ గదే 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 అంటున్న చెల్లె, ఏమైనా ఈ మధ్య పిల్లలు కాకపోవడానికి పోరగాళ్ళకు కారణం అంట ఇక బయట ఫుడ్లు తింటుడు చూడు, ఆ ఫాస్ట్ ఫుడ్ నూడిల్స్ బోడిల్స్ అని అగో గవిటి వల్ల కొంత పిల్లలు అయితే లేరంట చెల్లె, లేని రోగాలు సుధరాంచుకుంటున్నాయంట. గందుకే చెప్తున్నా, మొదలు మొదలు చెప్తున్నా, మంచి బువ్వ నాలుగు పూటలు తినాలి, గిత గితతనైనా సరే బయట ఫుడ్డే తినొద్దు చెల్లె.
ఆ అవునక్క నిజమే, గట్నే కావచ్చు. అవు సంధ్యమ్మ, ఏమైనా డ్రెస్సులు వేసుకునే కనిపిస్తావు మీ పట్నంలో. డ్రెస్సులు వేసుకుంటే మీ అత్తగారు ఏమన్నారా మరి? ఆ వేసుకొని ఇయ్యరు పెద్దమ్మ, ఇక సాటంగా సాటంగా వేసుకుంటా వేసుకొని బయటికి వెళ్ళాను. కానీ ఇక అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన గీడ మొత్తం డ్రెస్సులు వేసుకుంటా పెద్దమ్మ, జర అల్కగా ఉంటుంది పానమని. గట్ల నా బిడ్డ. సరే సరే, మరి లేవకపోయినవరా? లేచి మొఖాలు గిట్ల కడుక్కోకపోయినావా? వదినే ఒక్కతి ఎంత అని పని చేస్తుంది, అదో ఇదో పని చేయకపోయిరా నువ్వు అమ్మ కలిసి? ఆ చేస్తాం చేస్తాం అక్క, అయినా ఏం పని ఉందమ్మా, బట్టలు గిట్టలు అన్ని నిన్ననే విండేసిన. ఇంకా ఇంట్లో పని చేస్తానికి ఆమెకు ముక్కులకు వస్తుంది. ఆగో సూటిపోటు మాటలు ఎన్నో మాటలు అని పోతుంది అక్క. ఉన్నొక్క అడవిలో ఇంటికి వస్తే నిమ్మలంగా ఉండనే ఉండదు. ఆడవిల్లు వచ్చినప్పుడల్లా పెద్ద పంచాయతీ చేస్తుంది, అది ముఖం అంత ఇంతలా పెట్టుకుంటుంది. ఏం చేయాలి దాంతోని? పెద్ద బాధ వచ్చి పడ్డది. నా బిడ్డ నస్తరు ఓరుస్తలేదు అక్క నా కోడలు, ఏం చేయాలి? అయ్యో ఎందుకే, వదిన మరదన్లు మంచిగానే ఉంటుంది కదా, మళ్ళీ ఏమైందో ఏం కథను. గదే ఇక బిడ్డ వచ్చిన సంది బిడ్డ దగ్గరనే ఉంటుంది, కోడలు పట్టించుకోదానికి అట్లా ఫీల్ అవుతుందేమోనే సరిత. ఆయన పోరి మస్తు పని చేస్తుంది రోజు, ఎందుకు అనాలి కానీ నువ్వు లేవకున్నా సరే ఆకిలుకి సాంపి చల్లి ముగ్గు పెడుతుంది. నేనే అత్తమ్మ లేవలేదా అంటే లేవలేదు అత్తమ్మ పండుకుంది అని చెప్తుంది. ఆ గసంటి కోడళ్ళు ఉంటే మంచిగానే ఉంటుంది కానీ ఏమో మరి ఇక మిమ్మల్ని చూసి ఎందుకు అట్లా చేస్తుంది మరి? ఏమక్క, నా బిడ్డ వచ్చినప్పుడు అల్లా గట్లనే చేస్తుంది. అంటే నేను కాగితాన్ని లేక చేత వేసి పెడితే పుణ్యానికి పెట్టిన తిండి ఎట్లా తింటారు ఏం కథ అని అట్లా కోపం వస్తుంది. మరి ఏ కోడలు దానికైనా గట్ల చేస్తే కోపం వస్తే చెల్లె, ఎందుకు అనాలి కానీ మనము ఒక అమ్మగారింటికి వచ్చినప్పుడు ఏ వదిన మరదలకు ఆశించుకోకుండా అదో ఇదో పని సాయం చేస్తుంటే వాళ్ళకు యాష్ట రాదు. అయ్యో మా ఆడవిల్లు ఇంత పని చేసిందమ్మా, నాకు సాయం చేసిందమ్మా, అది చేసి పెడతా ఇది చేసి పెడతా అని చేసి పెడతారు. మనం ఏం తెలియకుండా బర్రెలు తింటాం పంతం చూడు, ఇక వీటికి ఎప్పుడు పోతాయా ఎప్పుడు పోతాయా అని కోపం వస్తుంది మన మీద. అందుకే వాళ్ళకి యాష్ట రాకుండా చేయాలి చెల్లె. ఆ లతగారింటి కాడ చాలా పని ఉంటుంది అక్క. ఆడ చేసి చేసి చేత పాడగాని మస్తు ఉంటుంది కాబట్టి చేసి చేసి యాష్టకొని ఈడికి వస్తే ఈడ గిట్ల చేయమంటామా అక్క చెప్పు? ఈడ గిట్ల చేపిస్తే నా బిడ్డకు ఏం మనసు ఉంటుందో చెప్పు. అమ్మయ్యా, అమ్మా ఏం చేస్తున్నవే? ఏం లేదు బిడ్డ, ఇప్పుడే తిన్నా కదా, ఇక అక్కడ ఇక్కడ తిరిగొద్దామని బయటికి వెళ్ళినా. తిన్నావా మమ్మీ? మంచిగా తిన్నావా? కూర ఎట్లా కమ్మగా అయిందా? అమ్మా కమ్మగా అయింది, ఇంకా జర్రంతనే మిగిలింది ఆ కుండీలా, అప్పటికి తింటా జర దాచిపెట్టరాదే. ఇక ఉన్నదంతా వదినే ఊడ్చుకొని తిన్నానుకో మళ్ళీ నాకు అప్పటికి ఏం తినాలి చెప్పే. సరే సరే తీ బిడ్డ, అది గిట్లా కౌసు అంటే పానం కోసుకుంటది, ఏదో గిత్త దాన్ని మట్టుకుంచి ఇక మిగతాదంతా దాచిపెడతా తీ బిడ్డ. గదే గదే అమ్మా, ఎన్ని రోజులైతుంది కడుపు నిండా తినక. అబ్బా మంచిగా తిన్నా. ఇక నాయన అయితే నిజంగా నాకు ఇష్టం వచ్చినవి తెచ్చి పెడతాడు. మరి మీ అత్తగారింటి కాడ ఏం తిండి తింటావో ఏం కథనో మమ్మీ, మేమైతే చూడం కదా. ఇక అమ్మగారింటికి వచ్చినప్పుడల్లా అడిగిందల్లా తెచ్చి పెట్టాలా మమ్మీ? అవు గాని అమ్మ బట్టలు తెచ్చుకుందాము షాపింగ్ పోదాం రారా. అదే ఇక మా అత్తగారి ఇంటికాడ ఉంటే ఇక నేను మా ఆయన పోతే అస్సలు ఉరవదే మా అత్త. అందుకే అమ్మ మన ఇద్దరం కలిసి పోయి కొనుక్కొచ్చుకుందాం దావే. సరే సరే తీ బిడ్డ, ఇక మీ నాయనని పైసలు అడుగుతా, సరే ఇప్పించుకోసపా. మరి మన ఇద్దరమే పోతే వదిన ఫీల్ కాగలనే. ఆ బంకల ఫీలు బాగా అయింది తీ. వాళ్ళ అమ్మగారింటికి పోతే వాళ్ళ అమ్మ ఏది ఇప్పియదు, దానికి అట్టనే కావాలి చక్కగా అవుతుంది. కానీ నడు నడు మన ఇద్దరమే పోదాం, ఎవరు ఫీల్ అయితే మనకెందుకు బిడ్డ, నడు నడు, నీకు ఇప్పియక ఇట్లా చాలా రోజులైతుంది. సరే అమ్మా మరి నాడు తయారుగా పో.
ఓ బిడ్డ సరిత, ఏడికి పోయినావమ్మా?
ఆగి షాపు దాకా పోయేస్తున్న పెద్ద మనిషి, తానం చేసుకుందామంటే షాంపులు అయిపోయినాయి, ఇంట్లో షాంపులు అన్న తెచ్చుకుందామని పోయేస్తున్నా. షాపు బంద్ చేసిరు కదా.
అయ్యో బంద్ చేసిర్రా బిడ్డ. అరే సంధ్య, నువ్వేనారా గుర్తుపట్ట రాకుంటేనే అయినవు. ఆయన పెళ్ళైనాక గీ డ్రెస్సులు ఏం ముద్దుగున్నాయి బిడ్డ. ఆ చీర కట్టుకుంటే ఎంత అందంగా కొడతావు, ఎంత ముద్దు కొడతావు. అగో వదినే చూడు ఎంత ముద్దుగా తయారైందో. నువ్వు గట్ల తయారై చీర కట్టుకుంటే కాదా బిడ్డ? ఎప్పుడొచ్చినావు?
ఆ నిన్ననే వచ్చిందే. ఇక చీరలు కట్టుకుంటే ఇక మంచిగా అనిపిస్తలేదు, అందుకే డ్రెస్సులు వేసుకున్నానే పెద్ద మనిషి. చాయ్ తాగినవా, తిన్నవా?
ఆ ఇక అన్నమే తిన్న బిడ్డ. ఏడుకో తయారైనట్టున్నావు, ఏడిపోతుర్రో నువ్వు మీ వదినే?
నేను ఏడిపోతలేను అయ్యో, నా ఇంట్లో పని నా సంసారం నాకే ఉంటది. అయినా వాళ్ళింట పోటందుకు నేను ఎవరినని వాళ్ళకు నన్ను తీసుకుపోతారా? వాళ్ళ ఇష్టం ఉన్న చోట్ల తిరుగుతారు ఆమె వాళ్ళమ్మ, నేను ఎవరికి కేరుంటా.
అయ్యో అవునా బిడ్డ సంధ్య, ఉన్నది ఒకతే కదా వదినే, ఏడిపోయినా తీసుకోవాలి, ఏదైనా వదినతోని చెప్పుకోవాలన్నీ. ఇక ఇంకోరు రమ్మ, ఇక వాళ్ళ అమ్మగారంటే అమ్మ అయ్యే ఇద్దరే ఉన్నారు. ఆమె తోడబుట్టిన తోడు ఎవ్వరు లేకపాయే. గట్ల చీపుగా తీసేయొద్దు మమ్మీ వదినను.
అయ్యో ఆమె మా సొంటలు రాదే, వేరే వాళ్ళ వాళ్ళ దోస్తులు దోస్తులు ఉంటారు చూడు ఊరోళ్ళు, వేరే వాళ్ళతో పోతుంది. మా సొంటలతో వస్తే ఆమె ఇమేజ్ డ్యామేజ్ కాదా? నడు బిడ్డ నడు పోదాం.
ఆగో సంధ్యమ్మ, మీ తల్లి జోరుగా తయారైంద్రో, ఏడికి పోతుర్రో? నిజంగానే పోతుర్రు కదా? ఆ ముగ్గురు పోతుర్రా మరి తల్లి పిల్లలు ఇద్దరే పోతున్నారా?
మేమిద్దరమే పోతున్నామయ్యా. అయినా మా ఇంటి వస్తందుకు వాళ్ళకు నచ్చదు కదా, వాళ్ళ వాళ్ళ దోస్తాను దోస్తాను ఎంబటి పోతారు. మా సొంటలు ఏంట వాళ్ళు ఎందుకు వస్తారు చెప్పు. ఇక అందుకే నా బిడ్డ నేను ఇక బట్టలు ఇప్పిద్దు పా అమ్మ అంటే ఇప్పిస్తాను పోతున్నా. తమ అమ్మ నా బిడ్డకు బట్టలు లేవంట, ఇవాళ అత్తగారింటి కాడ కొనుక్కుందామంటే వాళ్ళ అత్త ఇంటికి బయటికి వెళ్ళనీయదంట. అందుకే రెండు దినాలు ఉంటావు కదా బిడ్డ, ఇప్పించుకొస్తా అని తీసుకుపోతున్నానే. షాయ్ తాగినవా?
ఆ తాయన తాయన. ఓ అమ్మో పట్నం కూతురేమో, అందుకే టీక్ టాక్ తయారైనా. సరే సరే పోర్రి పోర్రి.
సరిత, మామయ్య రాగానే జర ఉడుకుడుకు బువ్వ పెట్టు. ఆడ కూరుంది చూడు, మటన్ కొంచెమే ఉంది, ఇక మామయ్య కుక్కనికి సరిపోతుంది. సరే మరి పోయేస్తాం. సరే.
ఓ అమ్మో సోకులాడో, గీ వయసులో కూడా టీక్ టాక్ తయారైపోతుంది పిల్ల మీ అత్త.
ఏమనబోని పెద్ద మనిషి, మనకెందుకు చెప్పు, ఎవడెక్కడ పోతే మనకెందుకు.
కాదురా, మీ అత్తకు ఉన్నదాన్ని ఒకటే కోడలివి నువ్వు. ఆ నిన్ను తీసుకుపోతే మన రోగం ఆ పోరికి పాపము.
పోని పోని పెద్ద మనిషి, నాకు గసొంటి సోకులు అక్కడ ఇక్కడ తిరగాలి అవి ఇవి కొనుక్కొచ్చుకోవాలని సోకే ఉండదు. అయినా కొనుక్కుంటానికి నా దగ్గర పైసలు ఉండవు కదా. ఏమైనా ఇక తల్లి పిల్లలు అవి కొనుక్కుంటారు ఇవి కొనుక్కుంటారు, కొత్త మోడలు ఏ చీరలు వస్తే అవి కొనుక్కొని కట్టుకుంటారు. మరి ఉన్న ఒక కోడలు ఉందమ్మా, నా కోడలికి తీసుకుంటానన్నది మా అత్త. కానీ ఇప్పుడు చూడు బిడ్డకు పది రకాల డ్రెస్సులు పది రకాల చీరలు ఇప్పించుకొని వస్తుంది. కానీ నా కోడలు ఒకతే ఉంది, రోజు గాయలు పని చేసి చేత చేసి పెడుతుంది మాకు అని ఒక్క చీర ఒక జాకెట్ గుడ్డ ఇట్లా లేదు పెద్ద మనిషి. పోని పోని ఎవ్వని పాపం అనకే, రేపు రేపు బిడ్డనే చూస్తట్టుంది, ఇక కోడలు పట్టించుకోనట్టుంది అన్నట్టే చేస్తుంది. రేపు రేపు ఎవరు గత అవుతాడో అప్పుడు దానికి తెలిసి వస్తుంది.
అవును కదా పిల్ల, నిజంగా అమ్మో మీ అత్త చాలా బద్మాషిదే. గంత బద్మాషి దాన్ని నేను ఏడ చూడలే. అబ్బో
ఓ చూస్తామానే ఏమనంటే కష్టము, మళ్ళీ బదలాం లేపిరమ్మా అని అంటారు. కానీ కిలో మటన్ తెచ్చుకుర్రు, లివర్ ఫ్రై చేసుకుర్రు, మరి అంత ఊసేసుకొని తిన్నట్టు కుండలో గిత్తత్తుంది ఆఖరికి. మరి నా కోడలు తిన్నదో తినలేదో ఆ పోరికన్న గీత తుంచుతా అని సిగ్గుశరం లేకుండా వచ్చినా, నా అడవిలకు లేకుండా వచ్చినా, నా అత్తకు లేకుండా వచ్చినా, బర్రెలు తల్లి పిల్లలు ఇంత వేసుకొని తిన్నట్టు. నేను తిందామనేసరికి పువ్వ లేదు కూర లేదు.
ఇప్పుడు ఉడుకుడుకు బువ్వండంట మా మామ రాగానే పెట్టాలంట, ఉన్న గీత కూర మా మామ కూర్చి పెట్టాలంట. ఏమన్నా న్యాయమేనా? పెద్ద మనిషి గీతనే ఉంటుంది. ఆడపిల్లలు వచ్చినప్పుడు కోడళ్ళను చీప కలమాకును కూరల కింద తీసి పడేస్తారు చూడు, గట్ల తీసి పడేస్తారు. సరే సరే, రేపు రేపు ముందుంది ముసల పండుగ, గప్పుడు చూపిస్తా దానికి కట్టేందో.
అయ్యో గంత అన్యాయం ఆ పిల్ల. అయ్యయ్యో దీని ముఖముల చెప్పు. పాపము, నువ్వు కోడలు దాన్ని అన్నిందాల పని చేసి పెడతావు, మరి పని చేసిన దానికి నీ గిత్తత కూరుంచరా అని ఏం గుణమే మీ అత్తది? తూ పాడుగాను. ఆ పోరి మీ ఆడపిల్ల ఎనుడు చూడు ఈడ అమ్మగారింటికాడ ఉన్నట్టే కనిపిస్తుంది, అత్తగారింటికాడ ఉండదా? ఆయన దానికి పిల్లలైతే లేరు, గొడ్డు రాలేక అట్లనే ఉంటుందేంది?
దానికి ఏడైతే రే పెద్ద మనిషి, దానికి పిల్లలు గారు జల్లలు గారు ఏం గారు. అయినా దానికి తల్లి పిల్లలకు గింతనని టెన్షన్ ఉందా పిల్లల మీద? ఓయమ్మో ఓయమ్మో, పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది కానీ ఇంకా పిల్లలైతే లేరు ఏమైతే లేరు అని ఒక దావకన చూపియదు, దేవుళ్ళ చుట్టూ తిప్పియదు. ఏమైనా వాళ్ళ అత్త మీ అత్త చూపిస్తుంది పో మమ్మీ అని అంటది. ఇడికి రాగానే ఇయో తిండి అది ఇది తెచ్చి పెడుతుంది, బర్రెలు తింటది పంతది. బిడ్డకేం తక్కువ, తల్లి తెచ్చి పెడుతుంది, బిడ్డ తిని పంతది. మంచిగుంది అయ్యాల కథ. ఇక మనమే అవలపూకలు మన ముందు ఏమైనా మంచిగా చెప్తుంటే ఏమైనా నూనె వస్తువులు తింటారు, పూరీలు చపాతీలు దోశలు బోండలు అవన్నీ వేసుకొని తింటే ఇక పిల్లలు ఎడికెంచి అవుతారు, రోగం ఇంక పెరుగుతుంది కానీ తక్కువ అవుతుందా అని. ఇక అటువంటి మంచి మాటలు చెప్తే మనమే మంచోళ్ళం కాదు. అందుకే నాకెందుకని సప్పుడు దాకా ఊరుకుంటున్నానే. ఓయమ్మో, తల్లి పిల్లలు జోరుగా తయారయ్యకన్నా పోతుర్రు. అమ్మమ్మ బాగున్నావా? ఆ బాగున్న బాగున్న మన్మరాలా, ఎప్పుడు వచ్చినావు పిల్ల? నిన్ననే వచ్చినావా? అరే గట్టన, వారం కింద గిన్నె కనిపిస్తే మళ్ళీ నిన్ననే వచ్చిన అంటున్నావు. ఏమైందమ్మా? నీ మొగడు నీ అత్తగారు మంచిగా చూసుకోరా, లేకపోతే గతి మళ్ళీ సంసారమా? ఏమైనా అమ్మగారింటికి వచ్చినట్టే కనిపిస్తావు. అయ్యో నా బిడ్డనికి అట్లాంటివేందవ్వా, ఇక తల్లిగారి మీద ప్రేమ బాగా గుంజుతుందంట, అందుకే అప్పుడప్పుడు వచ్చిపోతుంది. ఇక నాకు ఇట్లా బోరు కొట్టినట్టు అనిపిస్తే నా బిడ్డకు ఫోన్ చేయగానే వచ్చిస్తుంది, చూసిపోతుంది. గట్లాంటివేందవ్వా, తిన్నవా? ఆ తిన్న తిన్నా. గట్ల అన్నాని ఏం ఫీల్ కాకురు బిడ్డ. అవు గాని ఏడిపోతుర్రా, టిక్ టాక్ తయారయ్యారు. ఓయమ్మ మీ అమ్మ జోరుగా తయారైంది. షాపింగ్ పోతున్నామవ్వా? ఆ పట్నం పోతున్నామవ్వా. ఇక నా బిడ్డకు చీరలు రైకలు అన్ని ఇప్పిస్తాందుకు పోతున్నా. ఇక చాలా దినాలు అవుతుందంట బట్టలు గీత కొనుక్కోక. ఇలా అత్తగారింటి కాడ ఉంటే వాళ్ళ అత్త ఓర్వజాలందంట. అందుకే నా బిడ్డకి ఈడికి వచ్చినప్పుడల్లా అన్నిందాలు ఇప్పించి తొడిపించి పంపిస్తా. ఇక అత్తగారింటి కాడ ఉంటే ఎవరు పట్టించుకుంటారు చెప్పు. అందుకే అమ్మగారు ఉన్న రోజులే అమ్మగారు ప్రేమ ఉంటుంది, అమ్మగారు పెట్టుబోతలు ఉంటాయి. ఇక ఆలు పోయిన సంధి ఆ నుంచి ఏ వదిన చూడదు, ఏ అన్న చూడడు, ఏ బంకలోడు చూడడు. అందుకే అక్క తీసుకొని పోయి ఇప్పించుకొస్తా, నా బిడ్డ కంటే ఎక్కువ ఏముంది చెప్పు నాకు. అరే అవునరా, చెప్పుదామని మర్చిపోయినా. ఇక నీ బిడ్డకి ఇంకా పిల్లలు అయితే లేరు, అడుగుదాం అడుగుదామని ఎన్నటి సందో అడుగుదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. మరి ఏనన్నా దావకన్లు గుళ్ళు గోపురాలు తిప్పుతున్నావా పెంటమ్మా? ఏడక్క ఇక్కడ ఏం తిప్పలేను. ఆయన నా బిడ్డకు పెళ్ళై రెండు సంవత్సరాలే అవుతుంది. ఆయన నా బిడ్డకు ఏళ్ళు ముదిరిపోతున్నాయి చెప్పు. చిన్న వయసులో పెళ్లి చేసిన ఇప్పుడు ఇరవై ఆరు ఏళ్ళు వెళ్ళి ఇరవై ఏడు పడుతున్నాయి అంతే. ఓ ముప్పై ఏళ్ళ దాకా ఇట్లా కానొచ్చి మెల్లగా చూపిస్తుంది అక్క. ఏం అగడబడ్డట్టుంది చెప్పు, ఏం తప్పిపోయేది లేదు, ఏం మునిగిపోయేది లేదు. ఓ ఆళ్ళు బాగా అంటున్నామ్మ పెంటమ్మ గింత చింత లేదు, బిడ్డ మీద పిల్లలు అయితే లేరని, ఏ నన్ను చూపిస్తలేదని మంది అందరూ పది మాటలు అనుకుంటున్నారంట. ఆయన మంది గురించి పట్టించుకుంటే నేనే ఆగమైతాని ఎవరి మాటలు పట్టించుకుంటలేనక్క. మెల్లగా చూపిస్తా, ఏం తప్పిపోయేది ఉంది. ఓ అమ్మో ఇప్పుడు పిల్లలు కనుక్కుంటా, పిల్లలకు ముడ్డీలు కట్టుకుంటా నా బిడ్డ ఉండలే తల్లి మెల్లగంటదేమో.
అరే గట్ల అంటే ఎట్లా చెల్లె, ఇయ్యాల రేపు రోజులు మంచిగా ఉంటలేవు, పానాలు మంచిగా ఉంటలేవు. పెళ్ళైన కొత్తల సందే నెల తప్పితేనే ఇక పిల్లలు అవుతుర్రు, లేకుంటే జర లేటుగా అయ్యారనుకో లేనిదే రోగాలు సుధరాంచి ఇక డేంజర్ అవుతుంది చెల్లె, పిల్లలు మొత్తం కాకుండానే అవుతురంట. అందుకే జర నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇయ్యాల రేపు రెండు రోజులు ఫ్రీగా చూస్తారంట చెల్లె. అదే నిన్న ఇయ్యాల ఇయ్యాలనే లాస్ట్ డేట్ అంటే ఫ్రీగా చూస్తారంట. చాలా మందికి పిల్లలు కానోళ్ళకు ఫ్రీగా చూసి ఇవాళ గ్యారంటీ ఇస్తురంట చెల్లె. మరి పోయిరా రాదు, ఈ పట్నం ఎందుకు అమ్మ, పంగల పట్నము. ఇప్పుడు పోయి కాడ చూపిస్తే పరి నా ఏంటి వస్తారా మరి, చూపించుకొస్తా. ఏమొద్దేమొద్దవ్వా, మెల్లగా చూపిస్తా. నా బిడ్డకి ఇప్పుడు ఏం తప్పిపోయేది ఉంది? ఆయన నాకైతే ఆశ ఏం లేదు తల్లికి, ఇప్పుడే పిల్లలు పుట్టాలి, నా పిల్లకు పిల్లలు అయితే లేరని ఏం టెన్షన్ లేదు, మెల్లగా అంటదేమోతి. ఏమొద్దేమొద్దక్క, నా బిడ్డకు బట్టలు గిట్ల లేవంటే ఇప్పించుకొని వస్తా అమ్మా, పిల్లల తర్వాత సంగతి కానీ. సరే సరే తీసెళ్ళే, పొర్రి పొర్రి, ఏదో జోరు పని మీద పోతున్నట్టు, ముఖ్యమైన పని, నడువురు నడువురి. ఈ అవ్వ మందందరికీ నా ముచ్చటనే కావాలి, నా బిడ్డ గురించే అడుచుకుంటారు ఎందుకంట? నాకు తెలియదా ఎప్పుడు చూపియాలి, ఏడ చూపియాలి, ఏం కదా? ఫీరీగా చూపిస్తారు చెల్లి, నేను చూపించుకొస్తా అంటే దానికి ఎందుకంట? దానికి పిల్లలు లేరాయి, జల్లలు లేరాయి, మన ఎంబడి పడుతుంది ఏంది బిడ్డ అది? అవునమ్మా, ఎప్పుడు నేను కనిపించినా సరే పిల్లలు అయ్యిర్రా బిడ్డ, ఆ నెల గిట్ల తప్పినావా బిడ్డ అని అడుగుతుంది ముసలిదానికి ఎందుకంట నా గురించి? ఏమైనా నీ ఊసురు నా ఊసురే పోసుకుంటారేమో ఈ ఊరోళ్ళంతా. దీని కడుపుగా అలా నేను మంచి మాట చెప్తే నన్నే తిడుతున్నాయి చూడు బద్మాషి. తల్లి ఎట్లా ఆడిస్తే పిల్ల అట్లా ఆడుతుంది, మంచిగా ఉన్నాయి పొరి బద్మాషులారా. అయినా మీకు పిల్లలు కాకుండానే చక్కగా అవుతుంది, నీ తల్లికి అప్పుడు తెలిసి వస్తుంది. అమ్మో మీ అత్తగారు ఎంత మంచిగా ఉన్నోళ్ళమ్మా, వాళ్ళ అత్తగారు ఓర్వరు, వాళ్ళ అత్త చూపిస్తలేదని అంటున్నావు, అన్ని వాళ్ళ అత్తనే చూపిస్తుందంట, నువ్వేమో బిల్డప్ మాట మాట్లాడుతున్నావే బద్మాషి. నీ తల్లికే మొక్కంగా మొక్కంగా కొడుకు పుట్టిండు, కొడుకు పుట్టిన పది సంవత్సరాలు నువ్వు పుట్టినవే పొల్లా. నీ అమ్మకు ఏం చింతలేదు చూడు. అయినా గిట్లా నీ అవ్వ ఏమన్నా చూపించుకోరు ఏమన్నా చేసుకోరు నాకెందుకే, ఏదో నలుగురు చెప్తురు నలుగురు అయ్యిర్రంట మంచి, కానీ నేను మీకు చెప్తే మీరేం కిసొంటి మాటలు మాట్లాడుతుర్రు. పొర్రి పొర్రి సంకనాగినట్టు అవుతుంది మీ బతుకు పాడుగాను. ఓ అవ్వా తిన్నవా? ఆ తిన్న తిన్న బిడ్డ, ఈసుంటారా ఈసుంటారా? ఆ ఏమైందవ్వా? ఏం కాలేదు కానీ మీ అత్త మీ ఆడవిల్ల ఇక్కడ టీక్ టాక్ తయారైపోతుర్రేమే పొల్లా, మరి నిన్ను తీసుకుపోరా అనే ఆ బద్మాషివి. అమ్మో నన్ను తీసుకుపోతల పైసలన్నీ ఖర్చు కావా అవ్వ? అయినా గవిటేం బట్టి నేను ఎందుకు పోతే చెప్పు, నాకు అంత ఆశ ఉండనే ఉండదు. అవిటికి ఏమైనా ఏడు తిందాం ఏడు తాగుదాము, కమ్మటి కమ్మటి తిండులు ఏడు దొరుకుతాయి అవి తిందాం, బజ్జీలు మిర్చీలు అని అవిటి పానం అంతా అవిటి మీదనే ఉంటుంది. ఇక బట్టలు తెచ్చుకుంటారంట అవ్వ. పోనీ పోనీ మన నా దగ్గర పైసలు లేవు, పైసలు లేనిది దిక్కులు చూదు నాలెంబట పోయి, అందుకే సప్పు తట్టుకున్నా. అవ్వని అవ్వ రెండు షాంపులు ఉంటే రాదు, దుఃఖం మీద పోతే దుఃఖం బంద్ చేసింది. అయ్యో లేవు బిడ్డ, నేనే సబ్బు పెట్టుకుని తానం చేసిన రా పొద్దుగల్లా. ఆవు కానీ మీ అత్త సామాన్ బాగానే కొనుక్కొస్తుంది, మరి మీ అత్త దగ్గర లేవానే షాంపులు? వాళ్ళ దగ్గర ఉంటే నాకు ఇస్తారా అవ్వ? ఏమైనా నేను దుఃఖం పొంటి తిరిగే కొనుక్కొని పోతా. వాళ్ళ సొమ్ము నేను ఒక్కటి గిట్లేరుగా గాయదాని లెక్క చేత చేసి పెడితే ఇక పుణ్యానికి పెట్టిన తిండి బాగా తింటుర్రు పంతుర్రు. ఇక బిడ్డ వచ్చిన సంది అస్సలు ఆగుతలేదు మా అత్త. ఏమైనా సబ్బులు సరుపులు లోపల కానలు పెట్టుకొని తాళం వేసుకుంటది. నాకు ఒక్కటి గిట్ల కానలు అరిగేదవ్వా. ఇక అందుకే దాని గురించి నాకెందుకని నా దగ్గర ఉంటే కొనుక్కొచ్చుకుంటా, లేకుంటే లేదు. ఇక అది దుఃఖం బంద్ చేసిర్రు నీ దగ్గర ఉన్నాయేమో అని అడుగుతానికే వచ్చినవ్వా.
ఈ అవ్వ, మీ అత్త గుణం ఏం గుణం పాడైందే బద్మాషిది. ఏమైనా బిడ్డే బిడ్డే అనుకుంటా ఎప్పుడు బిడ్డను అమ్మగారింటికానే ఉంచుకుంటది. దానికి సిగ్గు శరమేమట్టు కన్నా లేకుండా వచ్చిన. ఈ అవ్వ, పిల్లలైతే లేరే పోరిగాడ మంచిగా చూస్తురంట, నిన్న ఇయ్యల్లా ఫ్రీగా చూస్తురంట. చూపిద్దుపా అంటే మాకెందుకు, మాకు ఇప్పుడు ఏం అవసరం లేదు, మాకు అంత ఆశ గిట్ల లేదు, నా బిడ్డకి ఏం తప్పిపోయింది అని అంటుంది. ఏమైనా సిగ్గు శరం ఉన్న మాటలే మాట్లాడుతుందా అని మీ అత్త పాడుగాను. ఈ అవ్వ తల్లిని బాగా ఇక సముస్తుంది, బిడ్డను మంచిగా ఎక్కిస్తుంది. ఏ ఎట్లుందమ్మా మీ అత్త కథ? ఆయన రేపు రేపు నువ్వు చూస్తావా బిడ్డ చూస్తుందా అని ఏమైనా బిడ్డ తోకనే బట్టి బిడ్డకు అవి ఇప్పియాలి ఇప్పియాలంటుంది. మరి కోడలు ఇంట్లో గాయ చేత చేస్తుంది, దానికి దాన్ని తీసుకుపోయి ఒక చీరనన్ను ఇప్పించుకొస్తానికి ఇంత చింత లేకుండా వచ్చిన అనే భార్య పడ్డకు. పోని పోని అవ్వ, ఇక వాళ్ళ పైసా వాళ్ళ లెక్క వాళ్ళ ఇష్టము. అయినా వాళ్ళ గురించి నాకు అంత తెలిసిందే. వాళ్ళ కోసం నేను ఆశించుకుంటే ఏం లేనక్క, నా దగ్గర ఉంటేనే కొనుక్కుంటా, లేకుంటే లేదు. సరే సరే తీ అవ్వ, పోయొస్తా. ఇగో ఇదే నువ్వు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనల్లందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టండి దోస్తులు. అర్థమైంది కదా మా బాధ. మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేసినాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టి అటని హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. అర్థమైంది అనుకుంటా. సరే సరే, మంచి కంటెంట్ వీడియోతో ఈవినింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి, సపోర్ట్ చేస్తున్నానండి. స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.